మునగాల మేజర్ కాలువను పరిశీలించిన నల్గొండ పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి శానంపుడి సైదిరెడ్డి. సూర్యాపేట జిల్లా కోదాడ మునగాల మేజర్ కాలువను పరిశీలించారు నల్గొండ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి శానంపుడి సైదిరెడ్డి, జిల్లా అధ్యక్షులు బొబ్బ భాగ్యారెడ్డి. సాగర్ ఎడమ కాలువ కింద నల్గొండ, సూర్యాపేట జిల్లాల రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం నీటి విషయం తీవ్ర అన్యాయం చేస్తుందని విమర్శించారు. జిల్లాకు నీటి పారుదల శాఖ మంత్రి ఉండి కూడా ఆయన కనుసైగల్లోనే ఆంధ్ర పెత్తందార్లకు నీటిని పంపడం సిగ్గుచేటన్నారు. సాగర్ ఎడమ కాలువపై పోలీస్ పహారా, ప్రత్యేక బలగాలను ఏర్పాటు చేసి ఉమ్మడి జిల్లా రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులను అన్ని విషయాలలో మోసం చేసిందని, ఎన్నికల సమయంలో దొంగ హామీలతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా పథకాలను మర్చిపోయిందని విమర్శించారు. సాగునీరు సకాలంలో విడుదల చేయకుండా రైతులను నష్టపరిచారు. కనీసం మంచినీటినైనా వదలాలని కోరారు. 48 గంటలలో జిల్లాకు మంచినీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నీటిని విడుదల చేయకుంటే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులతో కలిసి గేట్లను ఎత్తి నీటిని విడుదల చేస్తామని హెచ్చరించారు.
చాలా ఘోరంగా ఉంది సార్. చెరువులో నీళ్ళు, బోర్లలో నీళ్ళు, బావులలో నీళ్ళు, వ్యవసాయ పొలాలు మొత్తం ఎండిపోయినాయి. ప్రజెంట్ అయితే అసలు ఇళ్ళల్లో కూడా నీళ్ళు దొరకట్లేదు. చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితుల్లో మన మంత్రి గారు, మన నీటి శాఖ మంత్రి అయ్యి ఉండి మన నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వకుండా పక్క నియోజకవర్గానికి నీళ్ళు పంపడానికి దారుణం.
ఇక పాలేరు, ఇక ఖమ్మం, అటు చివరికి ఆంధ్రాకి పోయే పరిస్థితి ఆంధ్రాకే.
ఆంధ్ర పోతుంది సార్. ఇక్కడ వాస్తవంగా గేదెలు కానీ ఇప్పుడు ఎండాకాలం ప్రస్తుతం పశువులకు తాగడానికి కూడా చెరువులలో నీళ్ళు, ఒక చుక్క నీళ్ళు, బోర్లలో అసలు వాటర్ అందట్లేదు. నీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామాల ప్రజలు.
కాలువ నుండి కిందకి పోవడం సార్, మాకు రాకుండా
ఇప్పుడు అదే అందరు చూస్తూ ఉన్నారు.
మా నోరు కొట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ చెప్తాను, నీటి శాఖ మంత్రి అయ్యండి, మా నోరు కొట్టి ఈ వేరే నియోజకవర్గానికి తుమ్మల నాగేశ్వరరావు గారు మాటలేని తుమ్మల నాగేశ్వరరావు గారి నియోజకవర్గానికి అటు పంపుతుంది ఖమ్మం.
కళ్ళ ముందు నీళ్లు కనబడుతున్నాయి సార్. వాళ్ళ కోట్లేసి దారుణంగా మోసపోయినట్టు అనిపిస్తుంది సార్ ప్రజలు. భస్మాసురాస్త్రం లెక్కుంది ప్రజల మీద.
మనకి మనం పెట్టుకోం.
రెండు నియోజకవర్గాలు కోదాడ కానీ హుజూర్నగర్ భస్మాసురాస్త్రం ఉంది సార్.
ఇవాళ పరిస్థితి ఘోరమైన పరిస్థితి సార్, నీళ్ళు లేక.
భార్యాభర్తలు ఇద్దరు.
ఇవాళ ఏం చేయాలనో ఇప్పుడు మెయిన్ ఎండాకాలం పశువులు విడిచి పెడతారు, తాగడానికి కూడా చెరువులో నీళ్ళు లేవు.
ఇప్పుడు ఏడ దిగాల, ఎటు దిగాల వాటిని?
అసలు లేవు. ఉంటే కదా సార్ దిగి తాగడానికి. ఈ కాలంలో ఎట్లా ఉంటాయి, 10 రోజులు ఇస్తాడు, అది నింపుతాడు, వదిలిపెడతాడు, బంద్ చేస్తాడు. ఇప్పుడు పరిస్థితి ఏంది, కాలం మొత్తం పూర్తిగా ఎండిపోయి గడ్డి పట్టింది చెరువులన్నీ, ప్రతి చెరువు గడ్డి పెట్టింది.
త్రాగునీరు కూడా ట్యాంకర్ల ద్వారా దిగుమతి చేసుకున్న పరిస్థితి వచ్చింది సార్. కాలువ పేద ఉండి కూడా
కాలువ కింద అయి ఉండి కాలువ పయ్యలకు నీళ్ళు పోతుంటే కాలువ కింద చెరువు నోరు మూసుకొని ఏం చేయలేని పరిస్థితి. ఏమన్నా అంటే వాటి కాడ ఏం పెట్టారు, ఆర్మీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు, మొత్తం మిలిటరీ వాళ్ళని పోలీసు వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు బందోబస్తు
వత్తాటే ఉంది సార్. ధర్నాకు వస్తుంటే మా ఊరు కాంచి మొదలు పడ దగ్గర దగ్గర 15-20 మంది పోలీసులు కాపలా సార్. ఎస్ఐ గారితో సహా కాపలా ఉంది సార్.
ప్రతి తూన్ దగ్గర సార్. ఇప్పుడు
ప్రజాభవన్ కంచెల కంటే కాలువ చుట్టూ కంచె చేస్తున్నట్టు అనిపిస్తుంది సార్. ప్రజాభవన్ కంచె తొలగించినావు కానీ
ఘోరమైన పరిస్థితి సార్ ఇది,
రైతులకు కంచెలేసిర్రు ఇప్పుడు.
చేతులు కంచె సార్.
ఘోరం సార్. రైతుగా సార్ ఫస్ట్ పశువులకు లేవు నీళ్ళు, మనుషులకు ఎట్లా ఎట్లైనా తెచ్చుకుంటాం, పశువులకు నీళ్ళు ఎక్కడైనా బయటికి వెళ్తే ఇప్పుడు ఎండాకాలం గొర్రెలు మేకలు గొడ్లు అన్నీ వదిలిపెడతారు. ఎటువంటి ఎక్కడ తాగుదామన్నా కూడా సుక్క నీళ్ళు లేవు. బావులు ఎండిపోయినాయి, బోర్లు ఎండిపోయినాయి. వ్యవసాయం అంటే ఎండిపోతే పోయింది సార్. తాగడానికి నీళ్ళు లేకుండా మనుషులు ఎట్ట బతుకుతారు, పశువులు ఎట్ట బతుకుతారు.
ఈరోజు మన కోదాడ కాన్స్టిట్యున్సీ సూర్యాపేట జిల్లా మునగాల దగ్గర ఉన్నాం. ఇగో ఈ పెద్ద కాలువ మునగాల నుంచి ఆంధ్రాకి పోయే నీళ్ళంతా ఇక్కడి నుంచే. ఇక్కడ రెండు తూములు ఉన్నాయి, 14వ గేటు, 16 గేట్ అని. 14వ గేట్ ఏమో ఆంధ్రాకి పోయేది, 16కి ఏమో మన వాటికి పోయేది, మన సూర్యాపేట జిల్లాకి. పక్కన నుంచే పోతూ ఉన్నాయి. మొత్తం పోలీస్ పహరాలో, ఆర్మీ వాళ్ళ పహరాలో రాత్రి అది కలెక్టర్లు, ఎస్పీలు తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ నీళ్ళు ఎక్కడ ఆగనీయకుండా ఆంధ్రాకు పంపించేటట్టు చేస్తూ ఉన్నారు. 2 రోజుల్లో ఇక్కడ నీళ్లు వదిలిపెట్టకపోతే ఖచ్చితంగా వచ్చి గేట్లు పగలగొడతాం, దీంట్లో అనుమానమే లేదు. ఎందుకంటే మొత్తాన్ని తీసుకొని వస్తాం రైతులందరినీ. ఈరోజు రైతులు ఉక్కుష్టపడతా ఉన్నారు, సాగునీరు వదిలిపెట్టండి. సాగునీరు ఇప్పటికే వేలాది ఎకరాలు నష్టపోయినరు. వాటికి ఎకరానికి 25,000 నష్టపరిహారం ఇవ్వాలి ఈరోజు. మొన్నటిదాకా మీరు ప్రగతి భవన్ కంచెలు, ఈడి కంచెలు అన్నారు, ఇవాళ రైతులకు కంచెలు వేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో 48 గంటలలో మీరు ఇక్కడ నీళ్లు 16వ నెంబర్ గేటు కూడా నీళ్లు వదిలిపెట్టకపోతే ఇక్కడ ఉన్న చెరువులకి సాగునీరు అంటే ఇంకా దాదాపు ఎండిపోయినాయి. ఆ ఎండిన దాన్ని పశువులు కూడా తినే పరిస్థితి లేకుండా అయిపోయింది ఆ గడ్డి కూడా. అట్లనే రేట్లను చూస్తే రేట్లు మొన్నటిదాకా 3,000, 2,500, 2,700 అమ్మిన వడ్లు ఈరోజు 2,000 లోపుకి అయిపోయినాయి. దాని గురించి పట్టించుకున్న నాదుడు లేడు. ఒకరోజు మంత్రి ఏదో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆడ మిల్లులు తిరిగి మీరు మిల్లులు బంద్ చేస్తాం, మీరు చేయకపోతే ఊకోమని చెప్పిండ్రు, వెళ్ళిపోయిన అడ్రస్ లేదు. దాని గురించి పట్టించుకున్నోడు లేడు.
నీళ్ళకు వచ్చేసరికి నీళ్ళనంతే ఉంది. మొన్న ఏమని చెప్పిండ్రు, 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. ఏది ఉన్న రేటు కంటే 500 బోనస్ ఇస్తామన్నారు. కానీ అసలు ఉన్న రేటే వచ్చే పరిస్థితి లేకుండా ఉంది. ఒక ఆయన అడిగితే ఆయన అంటాడు, నీకు ఎంఎస్పి ధర వస్తే ధర రాకపోతే 500 ఇస్తామన్నా కానీ మామూలు 500 ఇస్తామన్నా అంటాడు. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అన్నారు. అడగంగానే నిరుద్యోగ భృతి ఏడన్నా మేము ఏమనుంటే చూసుకోండి అంటుండ్రు. అంటే వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళు చెప్పిన వాటిని ఈరోజు రైతుల విషయం చూడండి, దాదాపు 2 లక్షల రూపాయలు రుణమాఫీ డిసెంబర్ 9వ తారీఖు రోజే అన్నారు. కానీ ఇంతవరకు ఆ రుణమాఫీ అతిగతి లేదు. రైతు భరోసా అన్నారు, 15,000 రూపాయలు ఎకరం అన్నారు. ఆ 15,000 ఇంతవరకు ఉన్న 10,000 ఎంత 3 ఎకరాల వరకు కూడా వచ్చినాయో రాలేదో ఇంతవరకు, మిగతా వాటికి వేసే పరిస్థితి లేదు. ఇకపోతే కౌలు రైతులకి 15,000 అన్నాడు, అట్లనే ఆటోలకి 12,000 అన్నాడు. ఏదైనా ఒట్టిగానే మాటల మీద మాటలు, 2,000 పెన్షన్ 4,000 అన్నారు. ఏది కూడా మాటలు కోటలు దాటినాయి, అబద్ధాలు చెప్పిండ్రు, అబద్ధాలతోని ఓట్లు వేయించుకున్నారు. ఈరోజు ఒక్కళ్ళు కూడా అడ్రస్ పెట్టే పరిస్థితి లేదు. సరే, ఎక్కడనో నీటి శాఖ మంత్రి అన్న హైదరాబాద్లో ఉండి అనుకుంటే మనం ఆయన చేయలేదు, ఆయన దగ్గర పోలేదు అనుకోవచ్చు. కానీ నీ సొంత కాన్స్టిట్యున్సీ, మీ భార్యాభర్తల కాన్స్టిట్యున్సీలు మనకు రేపెట్టి పరిస్థితుల్లో ఇక్కడ మీరు కనపడుతూనే ఉంది, కాలువ ఫుల్లుగా పోతా ఉంది, పక్కనేమో అన్ని పొలాలు ఎండిపోయినాయి. ఈ ఎండిపోయిన కాలువలన్నా మీ కళ్ళు తెరిపిస్తాయేమో అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం. మా రైతుల్ని ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. మీరు గిన 2 రోజుల్లో లేకపోతే మేమందరం వచ్చి ఖచ్చితంగా మేము చేసే పని మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతా కానీ, వాయల్ సింగారం కానీ, ఇటుకొస్తే పొనుగోడు కానీ ఒక్కొక్కటి రిజర్వాయర్లు కూడా కిందికి పోతా ఉన్నాయి. తొందరలో ఊర్లు కూడా ఎండిపోయే పరిస్థితికి వస్తూ ఉన్నాయి. ఫోటోలు పెడతా ఉన్నారు. మీరు దయచేసి చూడండి, ఈ రైతుల అవసాట్లు చూడండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ రైతుల కోసం, తాగునీటి కోసం మీరు నీళ్లు వదిలిపెట్టాలా? అట్లనే ఏదైతే ఎండిపోయినాయో పంటలు, ఆ ఎండిపోయిన పంటలకి ఎకరానికి 25,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ఇయ్యాలి ఇమీడియట్గా. ఆ రైతులను ఆదుకోవాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. దాంతోపాటు 2 లక్షల రూపాయల రుణమాఫీ, కౌలుదారులకి రైతు భరోసా 15,000 రూపాయలు తొందరలో మీరు ఇయ్యకపోతే రేపు తెలుసు అందరూ అనుకుంటా ఉన్నారు ఇప్పుడు దాకా ఏముంది, ఎంపీ ఎలక్షన్లు అయిపోతే 5 ఏళ్ళు ఇంక అడిగే దిక్కు లేదు, ఇక అయిపోతే మనం ఎంపీ దాకా ఏదో ఒకటి అబద్ధాలు చెప్పుకుంటూ వద్దాం, 100 రోజులు 150 రోజులని దొంగ అప్లికేషన్లు తీసుకుందామని గ్యారంటీలకు దొంగ అప్లికేషన్లు తీసుకురు. ఆ అప్లికేషన్లు అతిగతి లేదు. కానీ ఖచ్చితంగా రైతులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు దయచేసి ఒక నిర్ణయం తీసుకోండి. మీరు గిన ఈ కాంగ్రెస్కి ఆపోజిట్గా ఏ ఓటు వేస్తేనే రేపు మీరు అనుకునేవన్నీ వస్తాయి. అదే మీరు వేస్తే ఏముందిలే మనకి ఏసీ రింగ్ అయిపోయింది 4 ఏళ్ళు ఇట్టనే ఉంటాం అనుకుంటారు. కాబట్టి మీరు వేసే ఓటు రేపు ఎంపీ అభ్యర్థులకి మీరు వేసే ఓటు గుణపాఠం కావాలా. అదే మోడీ గారు ఇచ్చే 6,000 రూపాయలు టెన్షన్గా ఎవరితోనూ పని లేదు. లాభార్థులు ఇవాళ ఒక్క నల్గొండ కాన్స్టిట్యున్సీ పరిధిలోనే 3,15,000 మందికి ఈరోజు గ్యాస్ సిలిండర్లు అయితేంది, రైతులకి 6,000 రూపాయలు అయితేంది. ఈ రకంగా ఎవరు అడగకుండా వేసిన ఘనత ఇవాళ మన ప్రధానమంత్రి మోడీ గారి. ఊళ్ళల్లో 14th finance, 15th finance అన్ని రకాలు ఈరోజు శ్మశానాలు.
ఈరోజు సూర్యాపేట జిల్లా నుంచి కాలువ పోతూ ఉంటే కనీసం కోదాడ కావచ్చు, హుజూర్నగర్ కావచ్చు, సూర్యాపేట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు తాగటానికి కూడా నీళ్లు ఇవ్వకుండా, నీళ్లు అందనీయకుండా ఖమ్మం జిల్లాకి తీసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఇది మూడోసారి. గతంలో పంటలు వేసుకున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కానీ, ఎండిపోతున్నటువంటి పంటలకు కానీ నీళ్ళు ఇవ్వకుండా తూములను బద్దలుగా పగలగొట్టి ఈరోజు కూడా మీరు చూడొచ్చు, ఎక్కడ చిన్న తూము ఉన్నా కూడా అక్కడ సిఆర్పిఎఫ్ బలగాలను నైట్ కూడా కనీసం ఒక్క చెంబెడు నీళ్లు ఈ ప్రాంత ప్రజలు తీసుకోకుండా ఖమ్మం జిల్లాకి తరలిస్తూ ఉన్నారు. అంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరావు గారే మంత్రులా? మీరు మంత్రులు కాదా? ఇక్కడ నుంచి గెలవలేదా? మీకు ఇక్కడ ప్రజలు ఓట్లు వేయలేదా? ఈ రైతాంగం మొత్తం ఆదుకోవాలని చెప్పి మిమ్మల్ని కలిస్తే కనీసం పట్టించుకోనటువంటి పరిస్థితి. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి జిల్లా మంత్రిగా ఉండి ఇక్కడ నుంచి నీళ్లు పోతా ఉంటే ఇక్కడ కనీసం తాగటానికి నీళ్లు లేక గ్రామాల్లో, గూడెల్లో, తండాల్లో, మారుమూలు గ్రామాల్లో వాటర్ కరువు, నీళ్ళ కరువు తాండవిస్తూ ఉంటే కనీసం ఆ ప్రజల యొక్క సంక్షేమాన్ని పట్టించుకోకుండా, వాళ్ళని పలకరించకుండా ఇక్కడ నుంచి నీళ్లు పోతూ ఉంటే ఆ నీటిని అడ్డుకోకుండా మీరు కొమ్ము కాసి ఈరోజు ఖమ్మం జిల్లాకి, ఖమ్మం జిల్లా రైతాంగానికి నీరు పంపిస్తూ ఉన్నారంటే ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం పట్ల మీకున్నటువంటి ప్రేమ, చిత్తశుద్ధి ఈరోజు అర్థమవుతా ఉంది. కేవలం ఈరోజు మీరు పార్టీ కండవలు మార్చే వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకుంటా ఉన్నారే తప్ప ఈ పేద ప్రజల మీద కానీ, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజల మీద కానీ మీకు ఎటువంటి ప్రేమ లేదు, చిత్తశుద్ధి లేదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలపై ప్రేమ ఉంటే తక్షణమే ఈరోజు తీసుకుపోతున్నటువంటి నీళ్లను ఆపండి, మన ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఇయ్యండి, చెరువులు నింపండి, కాలువలు నింపండి, బావులు నింపండి. ఈ కరువు తాండవిస్తూ ఉంది కాబట్టి మీరు ఆ పని చేయకుండా మీరు ఆ ప్రాంత ప్రజలకు, ఖమ్మం జిల్లా ప్రజలకు, మంత్రులకు మీరు బానిసలుగా మారి కొమ్ముగాసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా ఈ తూములు బద్దలు కొట్టి రేపటి రోజున మా చెరువులు నింపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.